Well, uh, thank you so much for having us. It's such a blessing to be here.
So మమ్మల్ని ఈ రీతిగా ఆహ్వానించినందుకు మరి మీ అందరూ కూడా ప్రభుపేట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను.
I just wanted to share a quick encouragement um, from Psalm thirty-seven.
అయితే మరి నేను ఒక త్వరగా ఒక చిన్న మాట మీ అందరికీ ప్రోత్సాహకరంగా నేను జ్ఞాపకం చేయాలని ఆశపడుతూ ఉన్నాను. ఆ కీర్తనలు Psalm thirty seven,
Um, we're gonna do verses three through seven.
Okay, ముప్పై ఏడవ కీర్తన మూడు నుంచి ఏడు చరణాలు. ముప్పై ఏడవ కీర్తన మూడు నుంచి ఏడు చరణాలు.
Okay. So that word in verse three, trust in the Lord, means to rely on God and have complete confidence in Him.
So మూడో వచనం మనం గమనించినట్లయితే ఆ యెహోవా యందు నమ్మిక ఉంచి మేలు చేయమంటే మన పూర్తి విశ్వాసము ఆ మనము ఆయన మీద సంపూర్ణంగా మనం ఆధారపడి మనము పనిచేయవలసిన వారమై ఉంటున్నాం.
And then again, it's confirmed in verse five when it says, commit your way to the Lord, trust in Him, and He will act.
అయితే మరి దాని యొక్క నెరవేర్పు, దాని యొక్క సమాధానం మనము ఆ ఐదో వచనంలో, ఐదో చరణంలో మనం చూస్తూ ఉన్నాము. ఎప్పుడైతే మనము ఆయనకు అప్పగించి ఉన్నామో ఆయన మనకు తిరిగి ఆ కార్యమును నెరవేర్చువాడై ఉంటూ ఉన్నాడు.
It's more than just saying, Lord, I'm gonna go do this, please bless it.
So అయితే కేవలం మనము ఏదో ప్రభువారి దగ్గరికి వచ్చి ప్రభువా నేను చేయబోతున్నాను, నన్ను ఆశీర్వదించు అనే దానికంటే,
It's going to the Lord and saying, Lord, I feel this is the right way, but not my will, your will be done.
అయితే అలా అనే దానికంటే కూడా మనము దేవుని సన్నిధిలోకి వచ్చి ప్రభువా నీ చిత్తానుసారంగా నా జీవితంలో జరిగించు, నా చిత్తం కాదు కానీ నీ చిత్తం నెరవేర్చు అని అనటం అనేది ఎంతో గొప్ప విషయం.
When we surrender our ways to the Lord, we find that God's plans for us are actually way better than we could have done in our own strength.
So మనం ఎప్పుడైతే మన మార్గములు ఆయనకు సమర్పించుకుంటామో, మనం సంపూర్ణముగా ఆయనకు మనం సమర్పించుకుంటామో, దేవుడు మన మార్గములు సరళం చేయువాడై ఉంటూ ఉన్నాడు.
I know I've had a way that I thought my life was supposed to go, and when I surrender it to the Lord, it turned out way better than I could have ever imagined.
అయితే నాకు అనేకమైన ఆలోచనలు ఉంటూ ఉంటాయి, నా జీవితం ఇలా ఉండాలి అలా ఉండాలని. కానీ నేను ఎప్పుడైతే దేవునికి నన్ను నేను సంపూర్ణంగా సమర్పించుకుంటానో దేవుడు నేను ఊహించిన దానికంటే కూడా అద్భుతంగా నా జీవితాన్ని మలుచువాడై ఉన్నాడు.
You see, God knows the depths of your heart, and He knows what's actually gonna satisfy and bless you.
So దేవుడు నీ హృదయాంతరంగంలో ఎరిగినటువంటి వాడు గనక నీవు ఏ రీతిగా అయితే తృప్తి చెందుతావో దేవుడికి నీకంటే బాగుగా తెలిసిన వాడై ఉన్నాడు.
There are ways that we think we should be blessed, but then there are ways that God says, no, you actually need to be blessed in such a way.
So చాలాసార్లు మనము ఈ రకంగా మనం ఆశీర్వాదం పొందుకోవాలని మనం అనుకుంటూ ఉంటాం, కానీ దేవుడు మరి కాదు, దీనికంటే కూడా ఉన్నతమైన ఆశీర్వాదము ఉన్నది. సో కనుక ఇలాంటి ఆశీర్వాదం నీకు కావాలని దేవుడు మనకి ఇచ్చేవాడై ఉన్నాడు.
It will always look different than how you expected it to come, but it's always good and it's always faithful.
So మనకి చాలా ఆశలు ఉంటూ ఉంటాయి, కానీ మనం ఎప్పుడైతే దేవుని దగ్గరికి మనం వస్తూ ఉంటామో దేవుడు నమ్మదగినటువంటి వాడు, ఆయన చూపించినటువంటి జీవితం ఎంతో ఉన్నతమైనది.
So that was just a quick encouragement, but I do want to encourage you further by just saying, just keep your eyes on God and don't worry about what's happening around you.
So మరి నేను మరి ఈ చిన్న వాక్యం ద్వారా మీ అందరినీ కూడా ఆ, ఉత్సాహపరచాలనుకుంటున్నాను అంటే, మనం ఈ లోకంలో ఉన్నటువంటి కష్టాలను బట్టి, ఈ యొక్క శ్రమలను బట్టి మనం ఆలోచన చేయకుండా మన యొక్క ఉద్దేశాలు, మన కనులు దేవుని మీద మనము ఉంచగలిగితే దేవుడు ఉన్నత కార్యములు జరిగిస్తాడు.
As you continue to walk with Him and keep your eyes on Him, He's going to take care of your steps. Everything else will just fade away.
So ఎప్పుడైతే మనము ఆయనతో పాటు కలిసి మనం నడుస్తామో, మన యొక్క ఆశలు ఉద్దేశాలు ఆయన మీద కనుక మనం ఉంచగలిగితే ఆయన అనేకమైన ఉన్నతమైన స్థలంలోనికి మనల్ని నడిపించేవాడై ఉన్నాడు.
Just like when Peter was walking on the waves, the waves were still there, but God was keeping him afloat.
So అయితే మరి పేతురు ఏ రీతిగా అయితే అలల పైన నడిచాడు, సో అలలు ఆ రీతిగానే ఉంటూ ఉన్నాయి, కానీ దేవాది దేవుడు ఆయన పాదముల కింద తన హస్తాన్ని నుంచి ఆయన నడిపించాడు.
So just delight in the Lord. And again, it was such an honor and such a blessing to be here and to encourage you all today.
So మరి ఇదందరి మీ అందరికి కూడా ఉత్సాహకరంగా ఆదరణకరంగా ఉన్నాయని నమ్ముతూ ఉన్నాను. మీ అందరి మధ్య ఉండటం అనేది నాకు ఎంతగానో ఆశీర్వాదకరం.
Thank you.
Thank you, thank you so much.